నల్గొండ పార్లమెంట్ స్థానంలో 7 నియోజకవర్గాలు ఉంటే 7 నియోజకవర్గాల్లో 6 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీని గెలిపించింది లంబాడి సామాజిక వర్గం. అక్కడి నుండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించారు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారిని గెలిపించారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని గెలిపించారు. ఈరోజు నాగార్జున సాగర్ చూసుకోవచ్చు, మిర్యాలగూడలో చూసుకోవచ్చు, దేవరకొండ చూసుకోవచ్చు, హుజూర్ నగర్ చూసుకోవచ్చు, కోదాడ చూసుకోవచ్చు, సూర్యాపేట చూసుకోవచ్చు. 6 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీకి లంబాడి సామాజిక వర్గం బహుమతిగా ఇస్తే ఈరోజు లంబాడి సామాజిక వర్గం నుంచి ఒక్క మంత్రి పదవి కూడా లేదు. కాబట్టి నల్గొండ పార్లమెంట్ స్థానం ఎట్టి పరిస్థితిలో లంబాడి సామాజిక వర్గ నాయకునికి మాత్రమే కేటాయించాలి. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ కాదు, అన్ని పార్టీలు, BJP కావచ్చు, TRS party కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మరి ఇతర ఏ పార్టీలు ఉండాలి, లంబాడి సామాజిక వర్గం చెందిన నాయకునికి మాత్రమే నల్గొండ పార్లమెంట్ సీట్లు ఇచ్చాలి.